జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలోని దేవరుప్పల మండలం చింతాబాయి తండాలో పర్యటించి రైతుల కష్టాలను మాజీ మంత్రి, ప్రస్తుత MLA హరీష్ రావు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుకు వెంటనే ఎకరానికి 25,000 నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని, గేట్లు తెరవాల్సింది రాజకీయ పార్టీల కోసం కాదని రైతు కోసమని, మంత్రులు హైదరాబాద్లో రాజకీయాలు మాని వ్యవసాయ క్షేత్రాలకు వచ్చి రైతులకు ఆత్మవిశ్వాసం కల్పించండి అన్నారు. ముఖ్యమంత్రి మా ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకోవడానికి వాళ్ళింటికి వెళ్తున్నాడని, రైతులు చచ్చిపోతుంటే మాత్రం పరామర్శించడానికి వెళ్లడం లేదని, ధైర్యం చెప్పడం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో 180 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, సత్యవతి రాథోడ్, స్టేషన్ గన్పూర్ MLA కడియం శ్రీహరి, మాజీ MLA పెద్ది సుదర్శన్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మరియు తండావాసులు పాల్గొన్నారు.
కూడా రాలేదు సార్ ఇంతవరకు MLA కూడా. గతంలో మా సార్ దయాకర్ సార్ ఉన్నప్పుడు 8 రోజులకు వారానికి 2 సార్లు చూసిపోయేది.
అదే ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎందుకు వచ్చినామంటే, పోయినసారి వడగళ్ళ వాన పట్టి ఎండాకాలంలో కేసీఆర్ సార్ వచ్చి చూసి ఎకరానికి 10,000 ఇచ్చిపోయింది.
అవును ఇచ్చేది సార్.
ఇప్పుడు ఏమంటున్నామంటే ఈ ఎండిపోయిన పంటలకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు రావాలి, ఎకరానికి 10,000 ఇచ్చి మిమ్మల్ని కాపాడుకోవాలి. ఇంకా రైతు బంధు పడలేదు కదా, అవి కూడా జల్దీ పైసలు వేయాలి. ఈ నష్టపోయిన వాళ్ళకు, ఎండిపోయిన వాళ్ళకి ఇవ్వాలి.
మరి ఒక్కొక్కరు ఇప్పుడు ప్రభుత్వం చేయబట్టే అసమర్థతతోటే ఎండిపోయారు. ఏదో రాళ్ళు రప్పలు పడ్డప్పుడు సార్ ఇచ్చిండు 10,000. ఇది ప్రభుత్వం వాళ్ళ నిర్లక్ష్యం వల్ల చేసి ఎకరాన 50,000 పెట్టుబడి పెట్టిండు, బోర్లు వేసుకుని ఒక్కొక్క లక్ష లక్షలు పెట్టిండు. 10,000 ఇస్తే ఏం సరిపోతాయి? ఇది ప్రభుత్వం నష్టమేనా? ఇప్పుడు రాళ్ల వర్షం రాళ్ల వర్షమో ఏ వర్షమో అంటే అది వేరు.
రాళ్ళ వర్షం పడితే
ఇది ప్రభుత్వం చేయబట్టే వాళ్ళ నిర్లక్ష్యం చేయబట్టే నష్టం జరిగే. రాళ్ల వర్షం పడ్డక్కడ 10,000 ఇవ్వండి.
ఈ ఊరు
ఇదో వాళ్ళ అసమర్థత, ఇది ఫెయిల్యూరు.
ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్. ఎన్ని బోర్లు వేసి ఉంటారు ఊరు మీద ఇప్పటికీ?
కరువు వచ్చినా నీళ్లు ఫుల్గా వచ్చినాయి.
పక్కనే సార్ మా కాలువ. సార్ వచ్చి సారు ఫోన్ చేస్తామంటేనే సార్ ఫోన్ చేస్తాడు, ఇట్లా నీళ్ళు వదిలిపెడతాడని ఆలోచన మీద సార్ ఫోన్ చేస్తామంటే నీళ్ళు వచ్చేది. ఇవాళ సాయంత్రం వదిలిపెడితే తెల్లారి గంటల మాకు నీళ్ళు వచ్చేది, మంచి పొలాలు వచ్చి బారేది మాకు. సార్ పేరు చెప్తాం అంటేనే సార్ ఎట్లా వదిలిపెడతాడనే విషయం మీదనే వదిలిపెట్టేది.
హరీష్ రావు సార్ కాలువ నుంచి వచ్చేది మా సార్ ఉండంగా.
ఒకటేందా,
నీ పేరేమన్నా?
శివశంకర్.
రైతు బంధు పడ్డదా?
పల్లె సార్, ఇంతవరకు పల్లె. అట్లా నష్టం, ఈ పొలం పెట్టి ఇట్లా నష్టం.
మరి ఏమనుకున్నారు మరి మీరు అందరు ఏమనుకుంటున్నారు ఊర్లల్లో?
ఏమో సార్, వాళ్ళతో వాళ్ళ పరిస్థితి అర్థమవుతుంది మొత్తం.
కాదు బిడ్డ, అప్పుడు ఎన్ని చెప్పారు మీకు? 15,000 రైతు బంధు ఇస్తాం మాకు ఓటేయండి అన్నారు, పెంచుతామన్నారు, ఉన్నదే బంద్ చేసారు.
అవును సార్, అవును సార్.
చెప్పారా లేదా? వడ్లకు 500 బోనస్ ఇస్తామన్నారు, ఇచ్చిరా? బోనస్ ఎగబెట్టిర్రు, రైతు బంధు ఎగబెట్టిర్రు, 2 లక్షల రుణమాఫీ అన్నారు, మోసం చేసిండ్రు.
మహిళలకు 2,500.
మహిళలకు 2,500 అన్నారు, ఆడోళ్ళకు వచ్చినాయి 2500, రైతు కూలీలకు 12,000 అన్నారు, అవి ఎగబెట్టిర్రు.